హాయ్ అండి, నేను Sravani. Welcome to Mahalakshmi Organic Terrace Garden. ఇక్కడ చూడండి, చిన్న ఉసిరికాయల చెట్టు కింద వేస్తున్నామండి. ఎంత బాగా కాసాయో చూడండి. మొక్క మొత్తం వచ్చేస్తున్నాయి, గుత్తులు గుత్తులేనండి. వీటినే nellikayalu అని కూడా అంటారండి. పెద్ద ఉసిరికాయలు ఉంటాయి కదండి, వాటితో చేసిన రెసిపీసే అంటే పచ్చళ్ళు, ఊరగాయ, జామ్ తయారు చేసుకోవచ్చు వీటితో. పులిహోర ఇంకా పప్పులు కూడా వేసుకోవచ్చండి చింతపండుకు బదులు. పుల్లగా ఉంటాయి ఇవి. కొన్ని మొక్కలకి తీయగా కూడా ఉంటాయండి. ఈ సంవత్సరం అయితే భలే కాసిందండి మొక్క. చూడండి, గుత్తులు గుత్తులుగా. ఇప్పుడు ఇవి కోసుకెళ్ళి మిద్దె తోటలో కట్టెల పొయ్యి మీద పచ్చడి చేద్దాము. ఇక్కడ చూడండి, చిన్న usirikayalu ఎన్ని వచ్చాయో. పచ్చడి చేస్తున్నాము. ఏమేమి తీసుకున్నావు చెప్పమా?
నాలుగు స్పూన్లు ఆవాలు, ఒకటిన్నర స్పూను మెంతులు. ఇవి వేయించుకుంటున్నా దోరగా.
ఇక్కడ చూడండి,
ఆవాలు
ఆవాలు మెంతులు వేసి వేయిస్తుంది అమ్మ. కట్టెల పొయ్యి మీద ఉసిరికాయ పచ్చడి చేస్తున్నామండి. చిన్న ఉసిరికాయల పచ్చడి,
రోట్లో దంచి
nellikayalu అంటాం మేము. రోటి పచ్చడి, పక్కనే రోలు ఉంది. ఇక్కడ చూడండి,
మసి
ఇక్కడ చూడండి, అది పొయ్యి మీద పెట్టింది కదండి ఆ ప్లేట్, మట్టి ప్లేట్ లాంటిది తయారు చేయించి
ప్లేట్ కాదు అది.
తయారు చేయించిందండి అమ్మమ్మ. మధ్యలో అలాగా హోల్ పెట్టించుకొని తీసుకొచ్చింది అక్కడ అమ్మే వాళ్ళ దగ్గర.
సరే,
అక్కడ ఈజీగా ఉంటుందని చెప్పి.
మసి మసి
మసి తక్కువ తగు అంటుకుంటుందండి దబర్లకి,
అడుగు వరకు అంటుకుంటుంది, ఇదంతా అంటుకోదు మసి.
చుట్టూ అంటుకోదు. తోమడానికి మనకి ఈజీగా ఉంటాయి దబర్లు. పొయ్యి ఇంకా అందంగా తీర్చిదిద్దొచ్చు. పొయ్యి ఇంకా రంగులు వేసి బాగా చేసుకోవచ్చండి, కానీ ప్రస్తుతానికి అలా పెట్టున్నాము.
కింద పోస్తావు,
ఇదేనండి రోలు, ఇందులో పోసి దంచుతున్నాము. పొడి చూడండి,
దంచాలి దంచాలమ్మా, దంచాలి
పొడి చూడండి. ఇది అమ్మ దంచింది, నేను దంచలేదు,
దంచాలమ్మా.
వీడియో తీస్తున్నాను కాబట్టి.
కమ్మట వాసన వస్తుందా?
మంచి స్మెల్ వస్తుందండి మెంతులు ఆవాలు. చూడండి, తీసి పెట్టేసుకుంటాం.
ఇది
కల్లుప్పు అండి, మెత్తగా దంచుతుంది కొంచెం. చూడండి, ఉప్పు ఇలాగ దంచేసాము మెత్తగా. ఈ ఉప్పు అయితే టేస్ట్ ఉంటుంది, ఇంకా ఆరోగ్యానికి కూడా మంచిది.
ఆ తెల్లగడ్డలు పోసి ఇవి కూడా దంచేసుకునేది. ఈ దంచొక్క ముక్క చిన్నది ఒక తెల్లగడ్డ తీసుకున్నా పెద్దది.
ఒక తెల్లగడ్డ అండి ఇది, కచ్చా పచ్చాగా దంచుకోవాలంటండి. చాలదా?
చాలు
ఇంకా దంచేదే.
చాలు చాలు చాలు. మంచిది కదా ఆరోగ్యానికి. వస్తాను.
నువ్వుల నూనె పోస్తుందండి అమ్మ. ఎలా ఉంటుందో తెలియదు, ఇప్పటి వరకు ఎప్పుడు పోసినట్లేదు.
ఇది గానుకాడ తెచ్చా నేను. శుభ్రం కడుక్కొని శుభ్రంగా నెమ్ము లేకుండా గుడ్డ గుడ్డ మీద పోసి తుడిసి ఆరబెట్టేసుకోవాలి. నెమ్ము ఉండకూడదు వీటికి. శుభ్రంగా
పెద్ద కాయలు కూడా పుల్లగా ఉన్నాయండి. ఆ నూనెలో పోసి వేయిస్తుంది.
దోరగా వేయించుకోవాలి.
చూడండి, కొంచెం కొంచెం పోసి వేయిస్తున్నాము. కొంచెం కలర్ చేంజ్ అయిన దాకా వేయించుకోవాలంటండి. చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. అవి కూడా అలాగే వేయించేద్దాము. చూడండి, అవి కూడా వేగిపోయాయి దోరగా.
చిన్న మంట మీద వేయించుకోవాలి. ఆ ఆయిల్లోనే కొంచెం
నువ్వుల నూనె కొంచెం పోస్తున్నాము, కొంచెం మెంతులు వేస్తున్నామండి,
ఆవాలు,
ఆవాలు,
జీలకర్ర, ఎండుమిర్చి,
ఎండు మిరపకాయలండి ఉసిరికాయలో వేస్తుంది. వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఇప్పుడు దంచాం కదా రోట్లో అది. ఇంకా కొంచెం ఉంది రోట్లోనే.
కరివేపాకు,
కరివేపాకు, ఇంగు పొడి కొంచెం వేస్తున్నాము.
చల్లారాలి.
చూడండి, దించేసాము, చల్లారాలంట. చూడండి, వెల్లుల్లి పేస్ట్ కొంచెం మిగిలింది, అది కలుపుతాం మళ్ళీ.
దాంట్లో కలిపేస్తాం.
ఇవన్నీ కలపాలండి చల్లారిన తర్వాత. చూడండి, చీకటి పడిపోయింది, ఇది చల్లారిపోయిందండి. ఇందులో యాడ్ చేద్దాము
ఉప్పు, కల్లుప్పు దంచాను నేను.
ఉప్పు అండి, ఇందాక దంచాం కదా అది. ఆ ఉసిరికాయలోనే కొంచెం దంచిన వెల్లుల్లిపాయ ఉండింది, అది కూడా వేసాము.
కారం
పసుపు కొంచెం వేసాము. ఇది వచ్చి కారము,
చూసుకొని వేసుకున్నాం. ఇది వచ్చి మెంతులు, ఆవాల పొడి.
మెంతులు, ఆవాల పొడి అండి.
చల్లారిపోయింది బాగా.
ఇదంతా కలిపేయాలి. మంచి స్మెల్ వస్తుందండి కలుపుతుంటేనే. ఇది ఊరితే ఇంకా టేస్ట్ ఉంటుంది. చూడండి, ఎర్రగా ఎంత బాగా కలిసిపోయిందో. ఉసిరికాయలో విటమిన్ సి ఎక్కువ ఉంటుందంటండి, ఇమ్యూనిటీకి చాలా మంచిది, రోగనిరోధక శక్తి పెంచుతుంది.
చూడు, కారం చాలకపోతే వేసుకున్నాం.
టేస్ట్ చూసి ఉప్పు కారం సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. కారం సరిపోలేదండి, కొంచెం వేసుకుంటున్నాము.
కొంచెం ఆయిల్ వేస్తా. టేస్ట్ బాగానే ఉంది నువ్వుల నూనె వేసినా కానీ.
నువ్వుల నూనె అండి, మొత్తం నువ్వుల నూనెతోనే చేసాము. నెయ్యి అండి, వెన్న కరిగిపోయింది చూడండి. నెయ్యి మంచి స్మెల్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చి రాగి జావక పెట్టిందండి అమ్మ. రేపటికి ఇప్పుడే కాసుకుంటాము.
ఇది సరిపోద్ది ఆయిల్. రేపు రేపటికి అంత పైకి తేలద్ది. ఇప్పుడు సరిపోయింది.
సరిపోయిందా?
దీంట్లో పెట్టేద్దాం.
చూడండి, ఈ జాడీలో తీసుకుంటున్నాము. కింద ఉంటే ఇందులో అన్నం కలుపుకొని తినేవాళ్ళమండి, భలే టేస్ట్ ఉంటుంది. రోట్లో చేసినప్పుడు కూడా అలా కలుపుకుని తింటే అన్నం భలే ఉంటుందండి టేస్ట్.
నువ్వుల నూనె వేసాం కదా, బాగుంది.
చూడండి, ఇందులోకి తీసుకున్నాము చిన్న చిన్న ఉసిరికాయల పచ్చడి.
రేపు చూద్దాం,
తినేటప్పుడు చూపిస్తాము టేస్ట్ ఎలా ఉందో. చూడండి, ఉసిరికాయ పచ్చడి అమ్మ టేస్ట్ చూసి చెప్తుంది.
టేస్ట్ చూస్తాము ఎట్లుందో. నిన్న చేశాను కదా, ఈరోజు రెండో రోజు. చూడు నూనె ఎట్లా తేలిందో పైకి
చూడండి,
చూడు చూడు. ఆ నూనె చాలు, కాలు కిలో బట్టి ఉంటుంది, ముక్కాలు కిలో ఉంటాయి ఈ కాయలు. బాగుంది కదా, బాగా కలిసిపోయి.
ఈ ఉసిరికాయ పచ్చడి ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో అమ్మ చూసి చెప్తుందండి.
కొంచెం వేసుకొని తిను, ఇడ్లీలో తినొచ్చు, బోండాలో తినొచ్చు.
ఈ పునుగుల్లోకి వేసుకొని తిని చూ చూసి చెప్తుంది.
ముందు దీన్నే టేస్ట్ చేద్దాం.
బాగా సరిపోయింది అన్నీ. ఉసిరికాయ తిన్నాం, ఇది చిన్న ఉసిరికాయ. కారం ఎక్కువ లేదు, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. టేస్ట్ భలే ఉంది,
చూడండి, నువ్వుల నూనెతో చేసింది,
భలే టేస్ట్ ఉంది, చాలా బాగుంది.
బాగుందంట అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. nellikayalu, chinna usirikayalu పచ్చడి ఆరోగ్యానికి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంది.
మేము అప్పుడప్పుడు చేసుకొని తింటూ ఉంటాం, అంటే చెట్టుకు కాస్తా ఉన్నాయి ఈ సంవత్సరం.
కింద మాకు చెట్టుకు కాస్తుంది కాబట్టి మేము అప్పుడప్పుడు చేసుకుంటూనే ఉంటామండి. ఇదండి ఈరోజు వీడియో. టెర్రస్ మీద కట్టెల పొయ్యి మీద మేము చేసిన ఉసిరికాయల పచ్చడి, చిన్న ఉసిరికాయలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.